Visakhapatnam steel plant యాజమాన్యము ఏకపక్షంగా నియంతృత్వంగా స్టీల్ ప్లాంట్ టౌన్షిప్లో క్వార్టర్స్లో ఉండేటటువంటి కార్మికులకు విద్యుత్ ఛార్జీలను భారీగా పెంచింది. ఈ యొక్క చర్యను cpm పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉన్నది. తక్షణమే ఈ నియంతృత్వ సర్క్యులర్ని ఉపసంహరించుకోవాలని స్టీల్ ప్లాంట్ మేనేజ్మెంట్కి cpm పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నది. లేకపోతే తీవ్రమైనటువంటి ప్రతిఘటన ఎదుర్కోవాల్సి వస్తుందని హెచ్చరికగా తెలియజేస్తూ ఉన్నాము. ఆగమేఘాల మీద ఎటువంటి సంప్రదింపులు లేకుండా ఉన్న అగ్రిమెంట్లన్నింటినీ ఉల్లంఘించి 23వ తారీఖున సర్క్యులర్ని విడుదల చేయటం పూర్తిగా ప్రజాస్వామికమైనటువంటిదిగా మేము భావిస్తూ ఉన్నాము. 23వ తారీఖు ఏప్రిల్న సర్క్యులర్ విడుదల చేసి కొత్త రేట్లు ఏప్రిల్ 1వ తేదీ నుంచి అమలు చేయాలని సర్క్యులర్ పేర్కోవటం అంటే ఎంత దుర్మార్గంగా ఈరోజు స్టీల్ ప్లాంట్ మేనేజ్మెంట్ కార్మికుల ఎడల, కార్మిక సంక్షేమం ఎడల వ్యవహరిస్తుందో మనం అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. ఇది చట్ట వ్యతిరేకమైనటువంటిది. అందువలన ఇది ఎట్టి పరిస్థితులు అమలు చేయకూడదు అనేటువంటిది నిలుపుదల చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. కొత్త ఆదేశాల ప్రకారం సర్క్యులర్లో పేర్కొన్నటువంటి ప్రకారం స్టీల్ ప్లాంట్ మేనేజ్మెంటు ప్రస్తుతం ఈపీడీసీఎల్ నుంచి కొనుగోలు చేస్తున్నటువంటి విద్యుత్ ఛార్జీలు రేటు ప్రకారం ఏప్రిల్ 1వ తారీఖు నుంచి స్టీల్ ప్లాంట్ టౌన్షిప్లో ఉండే క్వార్టర్స్లో నివాసం ఉంటున్నటువంటి కార్మికులు ఆ రేటు చెల్లించాలనేటువంటిది అందులో ఉన్నటువంటి సారాంశం. ఇప్పుడు ఈపీడీసీఎల్ నుంచి స్టీల్ ప్లాంట్ ఒక యూనిట్ 8 రూపాయలకి కొనుగోలు చేస్తూ ఉన్నది. అదే 8 రూపాయలు యూనిట్ చొప్పున స్టీల్ ప్లాంట్ టౌన్షిప్లో ఉండేటటువంటి క్వార్టర్స్లో కార్మికులు చెల్లించాలనేటువంటిది ఆదేశిస్తుంది. దీని ప్రకారం 500 యూనిట్లు కానీ కాలిస్తే 4000 రూపాయలు నెలకి విద్యుత్ ఛార్జీలు ప్రతి క్వార్టర్లో ఉండేటటువంటి కార్మికుడు చెల్లించాలి. ఇది న్యాయమా? ఇది ఎక్కడైనా ఉందా నేను అడుగుతూ ఉన్నాను. కార్మికులు ఇప్పుడు ఉండేటటువంటి సదుపాయం పోరాడి సాధించుకున్నటువంటి హక్కు అది వ్రాతపూర్వకంగా ఉంది. దాన్ని అమలు చేయాలంటే, దాన్ని మరలా తిరిగి మార్చాలంటే కార్మికుల సంఘాలతో చర్చించి మార్పులు చేర్పులు చేయాలి తప్ప ఏకపక్షంగా స్టీల్ ప్లాంట్ యాజమాన్యం చేయడానికి ఎటువంటి హక్కు లేదని నేను తెలియజేస్తూ ఉన్నాను. అలాగే షాపింగ్ కాంప్లెక్స్లకి, పవిత్రంగా భావించేటటువంటి దేవాలయాలకు కూడా ఈరోజు విద్యుత్ ఛార్జీల్ని ఇబ్బడి ముబ్బడిగా పెంచేశారు. అలాగే విద్యా సంస్థలకి కొత్త రేట్లు అమలు చేయడానికి పూనుకుంటూ ఉన్నారు. మరి పక్కనే ఉంది ఎన్టీపీసీ అక్కడ వందలాది క్వార్టర్స్ ఉన్నాయి. వాళ్ళు ఇప్పుడు ఎన్టీపీసీ క్వార్టర్స్లో ఉండేటటువంటి వాళ్ళు, బి టైప్ క్వార్టర్స్లో నివాసం ఉండేటటువంటి కార్మికుడు నెలకి కేవలం 91 రూపాయలు మాత్రమే చెల్లిస్తున్నాడు విద్యుత్ ఛార్జీలు. సి టైప్లో ఉండేటటువంటి కార్మికుడు కేవలం 254 రూపాయలు మాత్రమే నెలకి చెల్లిస్తున్నాడు. అలాగే డి టైప్ క్వార్టర్స్లో ఉండేటటువంటి అధికారులు వారు నెలకి 258 రూపాయలు మాత్రమే చెల్లిస్తూ ఉన్నారు. మరి మనం ఇప్పుడు దాకా ఉన్నటువంటి సదుపాయాన్ని లేకుండా చేసేసి ఇప్పుడు 4,000, 5,000, 6,000 రూపాయలు విద్యుత్ ఛార్జీలు భారం ప్రతి కార్మికుడి మీద వేయటం పూర్తిగా కార్మికులకి అన్యాయం చేయటం, ద్రోహం చేయటం తప్ప మరో కాదు. అదేమంటే ప్రధానమంత్రి narendramodi కార్యాలయం నుంచి ఆదేశాలు వచ్చినాయి అనేటువంటిది పేర్కొన్నారు. narendramodi ప్రభుత్వం కక్షతోటి Visakha steel ప్లాంట్ని నష్టాలు పాలు చేసి దాన్ని మూసివేసి దాన్ని అదానీ అంబానీ కట్టబెట్టాలనేటువంటి కుట్ర వల్లనే ఈ దుస్థితి అనేటువంటిది వచ్చింది. అందుకోసమే మన సొంత థర్మల్ విద్యుత్ ప్లాంట్కి బొగ్గు సరఫరా కానివ్వకుండా ఉత్పత్తిని సగానికి సగం కోత పెట్టేసి ఈపీడీసీఎల్ వైపు కొనుగోలు చేసుకోవాల్సినటువంటి దుస్థితిలోకి మన స్టీల్ ప్లాంట్ని నెట్టేశారు. అలాగే మన ఉత్పత్తిని, స్టీల్ ఉత్పత్తిని సగానికి సగానికి పైగా తగ్గించి స్టీల్ ప్లాంట్ నష్టాలు పాలు చేసినటువంటి పరిస్థితి. ఇప్పుడు అదాని narendramodi కుమ్మక్కై అదాని పోర్ట్ని బొగ్గు సరఫరా రానియకుండా, కార్మికుల సమస్య పరిష్కారాన్ని చేయనీయకుండా ఇప్పుడు మూతవేసి స్టీల్ ప్లాంట్ని పూర్తిగా సంక్షోభంలోకి నెట్టేసినటువంటి పరిస్థితి. ఈ పరిస్థితి ఉంటే గత 4 ఏళ్ల నుంచి కొత్త వేతనాలు అమలు చేయాల్సినటువంటి స్టీల్ ప్లాంట్ కార్మికులకి అలాగే ఆఫీసర్స్కి కొత్త వేతనాలు అమలు చేయకుండా వాళ్ళని తీవ్రమైనటువంటి ఇబ్బందులు పెడుతూ రకరకాలైనటువంటి సాకులు చెప్తూ వాళ్ళకి తీవ్ర హాని చేస్తూ ఉంది BJP ప్రభుత్వం ఎక్కడున్నటువంటి స్టీల్ ప్లాంట్ యాజమాన్యం. మరి కొత్త వేతనాలు పెంచకపోతే పెరిగిన ధరలకి ఒప్పందాలు అమలు చేయకుండా ఉల్లంఘిస్తే ఈ మేనేజ్మెంట్ని జైల్లో పెట్టాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇన్ని కిరాతకాలు, ఇన్ని రాక్షస చర్యలకి యాజమాన్యం, స్టీల్ యాజమాన్యం పాల్పడుతూ ఉంటే సందట్లో సడేమియా అని ఒక ఆయన లేచి ఇప్పుడు ఓ భలే చేశారు స్టీల్ ప్లాంట్ యాజమాన్యం, ఆఫీసర్తో సమానంగా కార్మికులకు కూడా విద్యుత్ ఛార్జీలను పెంచారు, శభాష్ ఈ యాజమాన్యం గొప్పదని ఒక ఆయన బయలుదేరాడు. ఇటువంటి మాటలు చెప్పే వాళ్ళందరూ BJP యొక్క బ్రోకర్లు, BJP ఏజెంట్లు. BJP వాళ్ళు కొంతమందిని మనం విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లోనే కొంతమందిని లోబర్చుకొని పైకి స్టీల్ ప్లాంట్ అమ్మకూడదని చెప్తూనే BJP యొక్క వ్యూహాన్ని ఇక్కడ అమలు చేస్తూ కార్మికుల్లో చీలికలు చేసుకొస్తూ BJP కుట్రల్ని అమలు చేయడానికి తీవ్రమైన ప్రయత్నం చేస్తుంది. ఇటువంటి బ్రోకర్ల ఎడల కార్మిక వర్గం చాలా అప్రమత్తంగా ఉండాలి. వాళ్ళని వెలివేయాలి అనేటువంటిది కూడా స్టీల్ కార్మిక వర్గానికి నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఎంత ధైర్యం ఉండాలి! BJP కార్మిక హక్కులను కాలరాస్తూ ఉంటే వాటిని బలపరచడం అంటే కార్మిక ద్రోహం కదా నేను అడుగుతూ ఉన్నాను. అందువలన మనలోనే తంపులు పెట్టేసేటటువంటి BJPని ఈరోజు వెలియాలి. ఈ పరిస్థితి అన్నిటికీ కారణం ఎవరు? ఈ రాష్ట్రంలో ఉండేటటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మొన్నే 4 రోజులైంది కార్మిక సంఘాలను పిలిచి ఏ హామీ ఇవ్వకుండా ఈరోజు ముసలి కన్నీరు గార్చారు. కనీసం ఈపీడీసీఎల్ నుంచి బకాయిలు లేకుండా కొంత సమయం ఇవ్వండి, ఎప్పుడప్పుడు కట్టకుండా అంటే అది ఇవ్వలేదు. ఏకంగా తెలుగుదేశం, jenasena, BJPతో పొత్తు పెట్టుకొని స్టీల్ ప్లాంట్కి పూర్తిగా ద్రోహం చేసింది. ఈ మూడు పార్టీలు ycp, Telugu Desam, jenasena, BJP జపం చేస్తూ ఇండైరెక్ట్గా narendramodi చేస్తున్నటువంటి visakha స్టీల్ ప్లాంట్ని అమ్మకపు చర్యలను బలపరుస్తూ ఉన్నాయి. ఇది స్టీల్ ప్లాంట్లో కొనసాగటానికి ఈ మూడు పార్టీలకి ఏమాత్రం ఇష్టం లేదు. దీన్ని అదానీ కట్టబెట్టేసి ఆ భూములన్నిటినీ ఈ మూడు పార్టీలు పంచుకోవాలనేటువంటి ఆలోచన ఉండొచ్చు BJPతో కలిపి. మరి లేకపోతే మోడీకి వ్యతిరేకంగా ఎందుకు పోట్లాడరు వీళ్ళు, BJPకి ఎందుకు భజన చేస్తూ ఉన్నారనేటువంటి నేను ప్రశ్నిస్తూ ఉన్నాను. అందువలన ఈ మోసగారి పార్టీలు, కార్మిక ద్రోహమైనటువంటి పార్టీల్ని ఈ ఎన్నికల్లో మనం చిత్తి చిత్తుగా ఓడించకపోతే visakha స్టీల్ ప్లాంట్ను మనం చేజార్చుకోవాల్సి వస్తుంది. BJP తన విచ్చలవిడి చర్యలకి అడ్డుకోలేనటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. దాన్ని ఎదుర్కోవాలంటే, స్టీల్ ప్లాంట్ నిలబెట్టుకోవాలంటే, మన యొక్క పాత రేట్ల ప్రకారమే విద్యుత్ ఛార్జీలు కొనసాగాలంటే తప్పనిసరిగా కార్మిక వర్గం ఈ మూడు పార్టీలు ycp, Telugu Desam, jenasena ల్ని మనం వ్యతిరేకించాలి, ఓడించాలి. గాజువాక నియోజకవర్గంలో ఓడిసి కార్మిక వర్గం యొక్క శక్తిని చూపాలని, స్టీల్ ప్లాంట్ రక్షణకి కార్మిక వర్గం మొత్తం కూడా ఒకే మాట మీద ఉన్నాం, తస్మాత్ జాగ్రత్త అని మన హెచ్చరిక తెలియజేయాలని మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను.
Don't forget to like, subscribe and share the videos.